విద్యార్థిని విద్యార్థులకు 275 సైకిళ్ల పంపిణీ. వేమూరు నియోజకవర్గ పరిధిలోని జువ్వలపాలెం గ్రామానికి చెందిన VRK charitable trust అధిపతి, ప్రముఖ పారిశ్రామికవేత్త వేములపల్లి రవికిరణ్ ఆధ్వర్యంలో 15 లక్షల రూపాయల విలువ కలిగిన 275 సైకిళ్లను పేద విద్యార్థిని విద్యార్థులకు అందించారు. ఈ సందర్భంగా ముఖ్య అతిథిగా పాల్గొన్న వేమూరు ఎమ్మెల్యే నక్కా ఆనందబాబు మాట్లాడుతూ, రాష్ట్ర ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు నాయకత్వంలోని ప్రభుత్వం విద్యకు ఎంతో ప్రాముఖ్యతను ఇస్తుందని, ప్రభుత్వానికి తోడుగా స్వచ్ఛంద సేవా సంస్థలు కూడా ముందుకు వచ్చి విద్యా అభివృద్ధికి తోడ్పాటును అందించడం అభినందనీయమని అన్నారు. ఈ కార్యక్రమంలో అమృతలూరు మాజీ ఎంపీపీ గొట్టిపాటి పూర్ణకుమారి, భాను గంగాధర్, కొల్లూరు మాజీ ఎంపీపీలు మైనేని మురళీకృష్ణ, డాక్టర్ కనగాల మధుసూదన ప్రసాద్, రాష్ట్ర తెలుగుదేశం పార్టీ కార్యదర్శి తూనుగుంట్ల సాయిబాబా తదితర గ్రామ పెద్దలు పాల్గొన్నారు.
మాజీ ఎంపీపీ గొట్టిపాటి పూర్ణకుమారి గారు, విచ్చేసిన పెద్దలందరికీ, అదేవిధంగా అధికారులకి, డిఎస్పీ గారు, ఇతర అధికారులు, సోదర సోదరీమణులందరికీ కూడా నా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. ఈ కార్యక్రమంలో పాల్గొంటున్నటువంటి చిన్నారి విద్యార్థిని విద్యార్థులందరికీ నా శుభాశీస్సులు అందజేస్తా ఉన్నాను. ఆయన చేసిన సేవా కార్యక్రమాలు, ఆయన ప్రజాసేవలోకి అడుగిడిన ప్రస్థానం అన్నీ కూడా మాస్టర్ గారు విపులంగా చెప్పాడు. గత 9 సంవత్సరాలుగా ఆయన ఏ విధంగా ఈ ప్రాంతానికి సేవ చేస్తూ ఉన్నాడు, ఏ విధంగా ప్రజలతో మమేకమై జీవనం సాగిస్తూ ఉన్నాడో కూడా అన్నీ కూడా చక్కగా చెప్పారు. వారు చెప్పింది ఒక ఎత్తు, మేము ఈరోజు ఈ కార్యక్రమానికి అతిథిగా హాజరైన వ్యక్తిగా నాకు రవికిరణ్ గారు తెలిసినటువంటి విధానం కూడా అదే వాస్తవాన్ని ప్రతిబింబిస్తుందని చెప్పడానికి నేను సంతోషిస్తా ఉన్నా. 9-10 సంవత్సరాల నుంచి నాకు రవికిరణ్ గారు పరిచయం. అప్పుడు నుంచి చూస్తున్నా. పార్టీ పరంగా కొన్ని సందర్భాల్లో డైరెక్ట్గా, కొన్ని సందర్భాల్లో ఇండైరెక్ట్గా అన్ని రకాలుగా చేదోడు వాదోడుగా ఉంటూ ఈ ప్రాంతంలో ముఖ్యంగా పార్టీలకు అతీతంగా ఆయన సేవలు అందించారు. గ్రామాల్లో ఉన్నటువంటి లంక గ్రామాల్లో ఉన్నటువంటి ప్రజలకు కానీ, భట్టిప్రోలు మండలంలోని అనేక గ్రామాలు మరి ఆయన చేసినటువంటి సేవా కార్యక్రమాలు నాకు తెలుసు. కానీ సినిమాల్లో చూస్తాం, శ్రీమంతుడి సినిమా గురించి అందరికీ తెలుసు. అది సినిమా, అది వాస్తవం కాదు. అది ఆ 3 గంటలు చూడటానికి బాగుంటుంది. ఆ యాక్టర్లు కూడా అంతవరకే, వాళ్ళు నిజ జీవితంలో చేయరు ఆ కార్యక్రమాలు. కానీ మన రవికిరణ్ గారు మాత్రం చేసి చూపించాడు అనేది మీకు తెలియజేస్తాను.
ఉన్నాను. తనకున్న దానిలో, తను సంపాదించిన దానిలో ఈ దేశంలోనే పేరున్నటువంటి కాంట్రాక్టర్లో ఒకటిగా పేరు సంపాదించుకుంటూ మరి ఎక్కడ కూడా మూలాలు మర్చిపోకుండా పెరిగిన గ్రామం, పుట్టిన గ్రామం, ఇక్కడ తనతో పాటు కలిసి పెరిగినటువంటి స్నేహితులు ఎవరిని మర్చిపోకుండా వాళ్ళ యొక్క కష్ట సుఖాల్లో తనకున్న దానిలో భాగం పంచుకుంటూ వారిని కూడా తనతో పాటు నడిపిస్తూ అనేది చాలా గొప్ప అంశం అని చెప్పి ఈ సందర్భంగా చెప్పడానికి నేను సంతోషిస్తా ఉన్నా. అటువంటి వాళ్ళు చాలా అరుదుగా ఉంటారు. అందులో రవికిరణ్ గారి వ్యక్తిత్వం కూడా నేను దగ్గర నుండి మధ్యలో ఏ ప్రభుత్వాలు వచ్చి భ్రష్టు పట్టించినా ఇంకా సజీవంగా ఉన్నాయంటే ఆయన వేసిన పునాదులు. మళ్ళా ఈరోజు అదే పునాదులు పునర్నిర్మాణం చేసుకోవాల్సిన పరిస్థితి. ఈ రాష్ట్రంలో అన్ని వ్యవస్థల్ని పునర్నిర్మాణం చేసుకోవాల్సిన గురుతర బాధ్యత మీరందరూ ఈరోజు చంద్రబాబు నాయుడు గారికి అప్పచెప్పారు. ఆయన ఖచ్చితంగా మొక్కవోని దీక్షతో ఈ కార్యక్రమాలు ముందుకు తీసుకెళ్ళడానికి నడుం బిగించారని చెప్పి సందర్భంగా తెలియజేస్తూ, ఇటువంటి సందర్భంలో ఇటువంటి దాతృత్వ గుణం, ముందు చూపు ఆలోచనలు ఉన్నటువంటి రవికిరణ్ గారు లాంటి వ్యక్తులు ఇంకా ఈ వ్యవస్థలో ఈ పిల్లలకి వారు కూడా చేదోడు వాదోడుగా ఉండటం ఖచ్చితంగా మంచి భవిష్యత్తుకి ఒక పరిణామం, మంచి శుభసూచకంగా ఉందని చెప్పి సందర్భంగా తెలియజేస్తూ, వారు మరిన్ని సేవా కార్యక్రమాలు ముందుకు నడిపించే విధానంలో మరొక్కసారి వారికి అన్ని విధాలుగా సహకారం భగవంతుడి నుంచి ఉండాలని చెప్పి నేను కోరుకుంటూ, ఈ అవకాశం ఇచ్చి నన్ను ఈ కార్యక్రమానికి ఆహ్వానించినటువంటి రవికిరణ్ గారికి, వారి మిత్ర బృందానికి అందరూ కూడా హృదయపూర్వక అభినందనలు, శుభాకాంక్షలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటాను.
తమ సందేశాన్ని అందించినటువంటి
మా ఆహ్వానానికి మన్నించి ఇక్కడికి విచ్చేసిన ఆనందబాబు గారికి, పూర్ణకుమార్ గారికి, రేపల్లె డిఎస్పీ గారికి, వేమూరు సిఐ గారు, భట్టిప్రోలు ఎస్ఐ మరియు కానిస్టేబుల్స్, మా గ్రామం చుట్టుపక్కల గ్రామం ప్రజలందరూ, మరి ముఖ్యంగా పిల్లలందరికీ ధన్యవాదాలు. ఇందాక మాస్టర్ గారు చెప్పినట్లే కొత్తగూడెం నుంచి నలుగురు పిల్లలు వచ్చారు నా దగ్గరికి ఒక రోజు ఆదివారం. వాళ్ళ వయసు 10-12 సంవత్సరాల మధ్యలో, 10 సంవత్సరాల లోపే ఉంటుందేమో. ఇక్కడ ఈ గెస్ట్ హౌస్ దగ్గరే నేనుంటే అక్కడికి వచ్చి ఆ నలుగురు పిల్లలు నన్ను అడిగారు. చాలా ధైర్యంగా ఆ నలుగురే వచ్చారు నా దగ్గరికి. నుంచోరా, నన్ను అడిగిన వాళ్ళు ఎవరు నలుగురు? ఆ నలుగురు వచ్చి నన్ను అడిగారు. అడిగితే అప్పుడు నేను అడిగాను, నేనేం చెప్పానంటే తలకు 2000 ఇస్తా కొనుక్కోండి అన్న. సరే అన్నారు. కానీ వాళ్ళ తల్లిదండ్రులకు ఆర్థిక స్తోమత ఉందో లేదో అని చెప్పి ఆ నలుగురిని పిలిచి నేను మొత్తం కొనిపెడతాను అన్న తర్వాత తర్వాత ఆలోచన వచ్చింది, మన గ్రామాల్లో చాలామంది ఇట్లా ఇబ్బంది పడుతున్నారేమో అని చెప్పి మొత్తం అంతా కూడా అందరి దగ్గర గర్ల్ బోయ అన్నీ మొత్తం అంతా మా ఆఫీస్ వాళ్ళు ఆఫీస్ డ్యూటీ అయిపోయిన తర్వాత రోజు సాయంత్రం 6:30 నుంచి 9 వరకు 6 to 7 days కష్టపడి అన్నీ చేసి ఆ సైకిల్స్ సైజుల వారీగా మళ్ళీ మేల్ ఫీమేల్ విడగొట్టి అంతా ఆర్డర్ ఇచ్చి చేశారు. తర్వాత దీంట్లో ఈ కార్యక్రమం చేయటంలో దీంట్లో నాకన్నా కూడా ఎక్కువ మా ఆఫీస్ వాళ్ళు చేశారు. తర్వాత నా మిత్రులు రత్నగోపాలరావు, రాఘవేంద్ర, నాగాచారి, కొత్తపల్లి శ్రీధర్, కాట్రగడ్డ గోపాల్, ఇంకా చాలామంది ఉన్నారు. దీనికి భూపతి వెంకటేశ్వరరావు, తర్వాత వాళ్ళ టీం చించు బుల్లా వాళ్ళ టీం చేశారు. తర్వాత ఇలాగే ఇప్పుడు ఇచ్చేదంతా కూడా అందరి పిల్లలకి సైజుల వారీగా ఇద్దామని చెప్పి చేసాం. ఇక నా గురించి నేను చెప్పగలిగింది ఏం లేదు, నాకన్నా ఎక్కువ మీకే తెలుసు బాగా. ప్రతి ఆదివారం నాకు ఎంత పని ఉన్నా ఇండియాలో ఉంటే ప్రతి ఆదివారం పొద్దున్నే 8 గంటలకల్లా జువ్వలపాలెం వస్తా. నాకు మన గ్రామం అంటే అంత ఇష్టం నాకు. మా ఆఫీస్ వాళ్ళు కూడా ఉంటారు, సార్ మీరు ఆదివారం ఆదివారం మా కానీ నేను ఊరు వెళ్ళాల్సిందే అని చెప్తాను. నేను ఆదివారం రాని సందర్భం అనేది ఈ 9 సంవత్సరాల్లో చాలా తక్కువ ఉండడం, బాగా ఉంటే 10, ఈ 9 సంవత్సరాల సంవత్సరానికి ఒకసారి రాలేదేమో. తర్వాత ఈ cycle company cycle distribution Anand Babu గారు, పూర్ణకుమార్ గారి ద్వారా అందించడం జరుగుతుంది. ఫస్ట్ ఒక 10 సైకిల్స్ వాళ్ళ చేతుల మీదకి ఇచ్చినాక ఆయనకి ఏదో వేరే పని ఉందంటే ఆయన వెళ్ళిపోతాడు. తర్వాత అందరూ కూడా సైజుల వారీగా అక్కడ చారిటబుల్ ట్రస్ట్ వాలంటీర్లు ఉన్నారు ఆల్రెడీ, వాళ్ళు డిస్ట్రిబ్యూట్ చేస్తారు. ఇప్పుడు మాస్టర్ గారు ఆ 10 పేర్లు ఎవరు చెప్తారు. ధన్యవాదాలు, thank you.